నా పేరు నీరజ అండి. నేను ముషీరాబాద్ నుండి వచ్చాను. నాకు నీ పెయిన్ చాలా ఉండే, 4-5 ఇయర్స్ నుండి ఫేస్ అవుతున్నా. ఎక్కువ నడవలేకపోయేదాన్ని. రాధాకృష్ణ గారు ఈడ బాగా చేస్తారంటే నేను ఇక్కడికి వచ్చాను. నాకు ఎక్స్రే తీశారు, చూసి బోన్ అరిగిపోయిందమ్మా, ఆపరేషన్ చేయించుకోవాలంటే నేను ఇమ్మీడియట్ జాయిన్ అయినా. నాకు బాగానే సర్జరీ అయ్యిందండి. నేను చేసిన రోజు ఈవినింగే నడవగలిగాను. సెకండ్ డే కూడా నేను నడుస్తున్నాను. నాకు బాగుందండి. అంత బాగా చూసారండి. ప్రతి ఆయా నుండి డాక్టర్ వరకు ఎవరైనా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చారు. భయపడ్డాను కానీ ఈజీగా నేను చేసుకోగలిగాను. ఈజీగా ఉన్నా అండి. Thank you doctor Radhakrishna గారు. మాలాంటి వాళ్ళకు మీరు దేవుడు.